ఈ రాష్ట్ర ప్రజలందరూ అసెంబ్లీ సమావేశాలు చూసుంటారు. ఆ తర్వాత ఐదు గంటలకి ప్రెస్ మీట్ పెట్టి ఒక రెండు గంటలు ఊకదంపుడు ఉపన్యాసం ఇస్తూ వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి గారిని, మంత్రుల్ని, మా శాసనసభ్యుల్ని అతని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ఈరోజు చంద్రబాబు నాయుడు పిచ్చి పరాకాష్ఠకు పోయింది. ఉదయమే పంచాయతీరాజు ఎన్నికల మీద సవరణ బిల్లుని గతంలో చర్చించి కౌన్సిల్ పంపడం జరిగింది. వాళ్ళు కొన్ని సూచనలు చేసి మళ్ళీ వెనక్కి పంపితే దాన్ని యాజ్ it ఈజ్గా ఆమోదించాలని చెప్పి మళ్ళీ వెనక పంపడానికి బిల్లు పెడితే చర్చించిన దాని మీద మళ్ళీ చర్చ పెట్టాలంటాడు. అంటే ఈయనకి అల్జిమర్స్ జబ్బు ఉంది. గతంలో జరిగినటువంటి విషయాలను మర్చిపోయి మళ్ళీ పిచ్చెక్కి మళ్ళీ ఆ బిల్లు మీద చర్చ పెట్టాలంటాడు. సరే, మళ్ళీ ఆయన శాసనసభ్యులు వెళ్ళి ఇది అయిపోయిన పెళ్లి సార్, మళ్ళీ ఇప్పుడు బాధ్యాలు బాగోదని చెప్పి మా కేసు వాళ్ళు వెళ్ళి చెప్పినట్టున్నారు. మామూలుగా లెగిసి హడావుడి చెప్పి మళ్ళీ కూర్చున్నాడు. తర్వాత రైతులకి తుఫాను వలన పంట దెబ్బతింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పద్దెనిమిది నెలల నుంచి రైతుల కోసం ఏం చేశారు? చంద్రబాబు నాయుడు కట్టకుండా రైతులకి కరెంటు బిల్లులు కానీ, సివిల్ సప్లైస్ నుంచి ఇవ్వాల్సినటువంటి డబ్బులు కానీ, విత్తనాలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వచ్చినాక నీ అప్పులు కట్టాను, అదేవిధంగా ఒక్క రైతు భరోసా ద్వారానే పదమూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చాము, అనేక కార్యక్రమాలు రైతుల కోసం చేస్తున్నాను, ఇవి కాక ఇంకా అనేక కార్యక్రమాలు చేయటానికి మేము ముందున్నాము, ఇప్పుడు పంట నష్టపోయినటువంటి పంటకి ఇన్సూరెన్సులు ఇస్తాము, ఇన్పుట్ సబ్సిడీలు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు ఇస్తాను, పాడైపోయి రంగు మారిపోయినటువంటి ధాన్యాన్ని, మొలకెత్తినటువంటి ధాన్యాన్ని కూడా సివిల్ సప్లైస్ ద్వారా ప్రతి గింజ కూడా కొంటానని చెప్పి అంత స్పష్టంగా ఆ సభలో చెప్తే నువ్వు రైతులకు ఇప్పుడు ఏం చేస్తావు? రైతులకి నేనేదో పగలు తీస్తాను, రైతులకు నేనేదో చేశాను అని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసం ఇస్తానికి వాళ్ళ శాసనసభ్యుడిని ప్రిపేర్ చేసి పంపిస్తే ఈయనకి నచ్చినట్టు ఆయన మాట్లాడలేదని చెప్పి ఆయన కూర్చోమని చెప్పి ఈయన లెగిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మా శాసనసభ్యుడు కర్నూలు శాసనసభ్యుడు వెళ్తే ఏం పీక్కుంటావు పీక్కో అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని అయితే మేము దగ్గరగా ఉన్నాం, నీ కత్తి తేలుస్తా, నీ అంతు తేలుస్తా, నువ్వు ఒక చిల్లర ముఖ్యమంత్రివి, నువ్వు ఒక దొంగ ముఖ్యమంత్రివి, నీ మంత్రులు దొంగలని చెప్పి నోటికి వచ్చినట్టు పిచ్చి వాగుడవుతున్నాడు. మళ్ళీ వెళ్ళి పోడియం దగ్గర కూర్చున్నాడు, మీరు అందరూ చూశారు. సస్పెండ్ చేశారని చెప్పి మళ్ళీ బయటికి పోయాడు. ఐదు గంటలకు ప్రెస్ మీట్ పెట్టి రాజారెడ్డి రాజ్యాంగం, వాడు వీడు వాడిని అడుగుతాడు, వీడు వీడిని అడుగుతాడు వాడు అని చెప్పి ముఖ్యమంత్రిని మంత్రుల గురించి మాట్లాడుతున్నాడు. అరే చంద్రబాబు, అరే చంద్రబాబు, ఒళ్ళు దగ్గర పెట్టుకో, మేము మాట్లాడలేమా? నీకులాగా మేము మాట్లాడలేమా పిచ్చ భాష? నువ్వు చంద్ర ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో సంబోధించిన, నీ ఇష్టం వచ్చినట్టు గాలి మాటలు మాట్లాడిన నీ తాట తీస్తాం. ఒళ్ళు దగ్గర పెట్టుకో, పిచ్చి వాగుడు వాగమాక నోరుందని. డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు వచ్చిన సిగ్గు శరం లేదు నీ మొహానికి. ఎవడరా యూస్లెస్ ఫెలో, యూస్లెస్ ఫెలో సార్, నువ్వురా యూస్లెస్ ఫెలోవి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు, సిగ్గు శరం లేదు నీ మొహానికి. కుక్క బతుక్కి నీ బతుక్కి అన్న తేడా ఉందా? ఏం పీకుతారా, ఏం పీకాలరా నిన్ను? చంద్రబాబు నిన్నేం పీకాలి? ఇరవై మూడు సీట్లు తీసుకొచ్చారు. మహానుభావుడు ఎన్టీ రామారావు దగ్గర వెన్నుపోటు పొడిచి పార్టీ తీసుకున్నప్పుడు అది ఎంత పార్టీ? ఈరోజు జిహెచ్ఎంసీలో ఎన్నికల్లో పోటీ పెట్టి కనీసం డిపాజిట్లు కూడా రానటువంటి పరిస్థితుల్లో దిక్కుమాలిన పార్టీగా చేసిన ఒక దిక్కుమాలిన నాయకుడిగా అయ్యి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని ఏం పీకుతో రాజారెడ్డి, రాజారెడ్డికి నీకేంట్రా సంబంధం? నువ్వు పద్దాగా రాజారెడ్డి గారి పేరు ఎందుకు ఎత్తావు? నీ అయ్య ఖర్జూర నాయుడు గారి పేరు మేము ఎత్తామా? లేకపోతే నీ తాత కిస్మిస్ నాయుడు గారి పేరు మేము ఎత్తామా? పిచ్చవాగుడు వాగమాక, ఒళ్ళు దగ్గర పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. నువ్వు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మేలు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలే. నువ్వు ఐదు సంవత్సరాలు మొన్న ముఖ్యమంత్రిగా ఉంటే గాలికి వదిలేసావు కాబట్టి నిన్ను గాలిలో రైతులు కూడా వదిలేశారు. నీది ఒక దిక్కుమాలిన బతుకు. ఇరవై మూడు సీట్లకు వచ్చి నలుగురు ఎమ్మెల్యేలు నిన్ను వదిలేసి నీ మొహాన కాండ్రించి ఉమ్మేసి దూరంగా వెళ్ళి ఈరోజు నీ దగ్గర పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే శాసనసభ సమావేశాలు జరుగుతుంటే పన్నెండు మంది వచ్చారు. నీ ఎదో మొహం చూడలేక, నీ దరిద్రపు కొట్టి ఏడుపు చూడలేక ఆరు ఏడుగురు ఎమ్మెల్యేలు అయితే నీ మొహం కూడా చూసేటువంటి పరిస్థితి లేదు. ఓ పది పన్నెండు మందిని వేసుకుని దాంట్లో నీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఒక ఏడుగురు, వచ్చి ఎల్లండి ఎల్లండి అని తోస్తే ఎవడు వెళ్ళకపోతే వచ్చి నువ్వు పోడియం దగ్గర కూర్చుని అడుక్కు తినేవాళ్ళలాగా మెట్లు ఎక్కడ కనపడితే అక్కడ అసెంబ్లీలో పోడియం మెట్ల దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఆ బయటకు వచ్చి ఆ మెట్ల దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఆ గుడి దగ్గర మెట్లు కనపడితే అడుక్కు తినేవాళ్ళు కూర్చున్నట్టు ఈ అడుక్కు తినే మొహం ఒకటి వేసుకుని అక్కడ కూర్చుని ఎన్ని ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవటమే. నువ్వేమన్నా పెద్దాడి సలహాలు సూచనలు ఇస్తావంటే ఏం పీక్కుంటావు? నేనేం పీకాలి? ఇంకా నీకు సిగ్గుసేరం ఉందా? ఈ రాష్ట్ర ప్రజలు నీ బతుకు కుక్క బతుకు చేశారు. నీకు ఇరవై మూడు సీట్లు పరిమితం చేశారు. పంతొమ్మిది నలుగురు ఎమ్మెల్యేలు నీ మొహాన్ని ఉమ్మేసిపోయారు. ఏడెనిమిది మంది ఎమ్మెల్యేలు నీతో పాటు రారు. పది పన్నెండు మందిని వేసుకుని ఒక నీతో దిక్కుమాలిన బతుకు. నువ్వు కుక్క కన్నా హీనం. నిన్నేం పీకాలరా? నిన్నేం పీకాలి ఇంకా? నేను నడి రోడ్డు మీద బట్టలు తీసి ఈ రాష్ట్ర ప్రజలు నిలబెట్టినా ఇంకా నాకేం అవ్వలేదు, నేను బ్రహ్మాండంగా ఉన్నా, నన్ను ఇంకా పీకండి, నిన్నేం పీకుతారు? నీది ఒక దరిద్ర బతుకు. నువ్వు కాబట్టి ఇంత దరిద్ర బతుకు బతుకుతున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకో చంద్రబాబు. వాడు వీడు నీకన్నా ఎక్కువ మాట్లాడగలం. నువ్వు పీకు వచ్చి మా బొచ్చు, మేమేం పీకలేము. నిన్ను నువ్వు పీకరా బాబు వచ్చి మా బొచ్చు. మా నూట యాభై ఒక్క మంది పీకు వచ్చి కోడి బొచ్చు పీకినట్టు. పిచ్చి వాగుడు వాగమాక, వయసు వచ్చింది బుద్ధి తెచ్చుకో. నోరు ఉంది కదా అని చెప్పి పిచ్చి వాగుడు వాగితే నీకు తగిన శాస్తి చేస్తాం. మేము కూడా అన్నిటికీ రెడీగానే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి కానీ మాట్లాడేటువంటి అర్హత నీకు లేదు. నువ్వు ఎక్కడుంటావు? హైదరాబాద్లో ఎనిమిది నెలల నుంచో తొమ్మిది నెలల నుంచో జూమ్ యాప్ ఒకటి పెట్టుకుని అక్కడ సస్తున్నావు. ఇక్కడ రైతుల గురించి నువ్వు వెళ్ళి చూసి వచ్చావా? రైతులతో ఇక్కడ నువ్వు మాట్లాడావా? ఇక్కడ రోడ్లు గుంటలు పడి అంట. నువ్వు పదహారు వేల కోట్ల రూపాయలు రోడ్లు వేయించి అప్పులు పెట్టిపోతే అప్పులు కడుతున్నావు. ఇంకా మొత్తం వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేసినటువంటి సన్నాసం నువ్వు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఇరవై మూడు సీట్లు పెట్టి నిన్ను నడి రోడ్డు మీద బెంజి సర్కిల్లో బట్టలోడ తీసి నగ్నంగా నిలబడినా ఇంకా సిగ్గు లేకుండా ఇంకేదో పీకమని చెప్పి అడిగేటువంటి దయనీయమైన స్థితిలో ఉన్నావంటే నువ్వు మనిషివో దున్నపోతువో చంద్రబాబు కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కువ తక్కువలో మాట్లాడి పిచ్చి వాగుడు కనుక వాగితే నీకు తగిన శాస్తి చేస్తాం. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్పి చంద్రబాబు నాయుడిని హెచ్చరిస్తూ నీ నీ పార్టీ ఆఫీస్ అనుకున్నావు. అసెంబ్లీ అంటే నీ ఎదో సోది ఇంటాకి నీ రెండు మూడు గంటలు ఎదో సోది నువ్వు చెప్తే ఇంటాక అక్కడ నీ నీ దగ్గర ఉన్నటువంటి చెంచాగాళ్ళు నీ దగ్గర ఉన్నటువంటి పనికి మాలిన బ్యాచ్ అనుకున్నావా? లేకపోతే నీ డబ్బా ఛానల్స్ ఏమైనా రెండు మూడు చూపిస్తాయి కాబట్టి లైవ్ నువ్వు ఇంటికాడ కూర్చొని చెప్పుకో జూమ్ యాప్ పెట్టుకుని. అసెంబ్లీ అనేది స్పీకర్ యొక్క అధ్యక్షతన రూల్స్ ప్రకారం నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పావు గంట లేటుకు వచ్చాడు, అందుకని అసెంబ్లీ ఆపేశారు. దానికి ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలంటాడు. అసెంబ్లీ లేటుగా ఎందుకు మొదలైందో నువ్వు వెళ్ళి స్పీకర్ని అడుగు. ముఖ్యమంత్రి గారు ఏం సమాధానం చెబుతాడు దానికి?
సిగ్గు శరం లేదు. దున్నపోతులాగా డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి, ఎందుకు బతుకుతున్నావు కూడా తెలదు. నీది ఒక కుక్క బతుకు, మళ్ళీ నిన్నేం పీకాలి? నీ అంత దౌర్భాగ్యమైనటువంటి దయనీయమైనటువంటి బతుకేముందా? మోడీ గారు వచ్చి హైదరాబాద్లో వ్యాక్సిన్ని ఎలా తయారు చేస్తున్నారు, ఏంటి, ఎప్పుడు పోవద్దని చెప్పి ఆయన పరిశీలనకు వస్తే అది నా మూలనే వచ్చింది. కరోనా వ్యాక్సిన్, కరోనా వస్తుంది అని చెప్పి కరోనా వ్యాక్సిన్ కనిపెట్టాలని నాకు ఇరవై సంవత్సరాల నాడే తెలిసి నేను అది పెట్టాను. వాళ్ళందరికీ సైంటిస్టులు అందరూ కూడా నేనే నేర్పించాను వ్యాక్సిన్ తయారు చేయటం. ఈ సొల్లు నాయుడు సొల్లు వాగుడు. ఎక్కడ ఏది జరిగినా కూడా మంచి జరిగితే మొత్తం నా వల్లనే జరిగింది. ఏదైనా చెడు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి వలన జరిగింది. అంత దరిద్ర బతుకు నీ బతుకు. పరిటాల రవి చచ్చిపోయినప్పుడు పోడియంలోకి వెళ్ళా, ఎన్టీ రామారావు చచ్చిపోయినప్పుడు పోడియంలోకి వెళ్ళా, నువ్వే కాదు చంపింది. ఎన్టీ రామారావుని చంపినటువంటి సన్నాసి, దుర్మార్గుడివి, దుష్టుడివి, నీచాతి నీచమైనటువంటి కుక్క కన్నా హీనం ఉంటుంది కానీ నీలోటి నీలాంటి వ్యక్తికి కుక్క కన్నా హీనమైనటువంటి నువ్వు కాదు ఎన్టీ రామారావు చావుకు కారణం, పరిటాల రవి చావుకు కారణం నువ్వు కాదా? ఆయన్ని పరిటాల రవి పార్టీలో ఉండగా, మరి నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా రామానాయుడు స్టూడియో దగ్గర బాంబ్ బ్లాస్ట్ అయింది, ముప్పై మంది చచ్చిపోయారు. ఆ రోజు నువ్వే పెట్టించావా బ్లాస్ట్? నువ్వేనా కారణం? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మరి రవి మీద దా కాల్పులు జరిపి ఆయన చనిపోతే రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కారణం అయితే, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా రామానాయుడు స్టూడియో దగ్గర రవిని చంపాలని బాంబు పెడితే ముప్పై మంది చనిపోయారు. దానికి కారణం ఎవడం? నువ్వును నీ కొడుకు లోకేషా? చంద్రబాబు ఒళ్ళు దగ్గర పెట్టుకో, పిచ్చి వాగుడు వాగమాక నోరుందని. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పడతా, ఇక్కడ ఎవడో లేడు. నీ దగ్గర ఏమైనా పాలేర్లు అనుకుంటున్నావా? ఒళ్ళు దగ్గర పెట్టుకో. నీ పార్టీ నువ్వు ఒక మునిగిపోయినటువంటి నిన్ను ఒక డిస్పోజల్ నాయకుడిగా ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇంకొకసారి కనుక ముఖ్యమంత్రి గారి మీద కానీ, మా పార్టీ మీద కానీ, మా మంత్రుల మీద కానీ, మా శాసనసభ్యుల మీద కానీ వాడు వీడు నీ ఇష్టం వచ్చినట్టు గాలి మాటలు, గాలి కబుర్లు, నువ్వు గాలికి పెరిగి గాలికి వచ్చి రామారావుకి అల్లుడయ్యి రామారావుకి వెన్నుపోటు పొడిచి ఆ పార్టీని గాలితనంగా నడిపి ఆ గాలికి వదిలేసి హైదరాబాద్లో క్యాండిడేట్లను పెట్టి గాలికి వదిలేదండి వీడు. ఈ గాలి గాలి చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో క్యాండిడేట్లను పెట్టి నూట ఆరు మందిని ఏం చేశాడండి? వాళ్ళని తిట్టల్లో పెడతాడా వాళ్ళకి ఓటేయమని చెప్పి? సిగ్గు శరం లేదు. నీ ఒక గాలి పార్టీ, నువ్వు ఒక గాలి నాయకుడివి, నువ్వు ఒక గాలి నాయుడివి, పిచ్చివాగుడు వాగకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని నోరు అదుపులో పెట్టుకోమని చెప్పి చంద్రబాబు నాయుడిని హెచ్చరిస్తున్నా.
నానిగారు, ఏ ప్రభుత్వం తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకి హెక్టార్కి ముప్పై, హార్టికల్చర్కి యాభై వేలు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు డిమాండ్ చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు సస్పెండ్ అయింది రైతుల కోసం కాదు. వీడు ఓకదంపుడు ఉపన్యాసం చెబుతాను, మా రామానాయుడు కాపు కాపుని పోటీ పెడితే వీడు ఫెయిల్ అయ్యాడు మా కాపు, కాబట్టి నేనే దిగుతాను, నాయుడు అంటే రెండింటికి వస్తానని చెప్పి మాట్లాడాలని చెప్పి రెండు గంటలు నా సమయం కావాలని వచ్చాడు. సమయం ఇవ్వనందుకు వచ్చి అక్కడ కూర్చున్నాడు. కానీ రైతుల కోసం కాదు. చంద్రబాబు నాయుడు హెరిటేజ్ పెట్టి కొన్ని కంపెనీలు జిల్లాలు జిల్లాలు పంచుకుని పాల ఉత్పత్తిదారులకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా ఈ జిల్లా నువ్వు తీసుకో, ఆ జిల్లా నువ్వు నేను రానని చెప్పి వీళ్ళు జిల్లాలు పనిచేసుకున్నారు. పనిచేసుకుని ఏడు రూపాయలు, ఐదు రూపాయలు, నాలుగు రూపాయలు తక్కువగా లీటర్కి మరి రైతుల కష్టాన్ని దోచుకు తింటున్నటువంటి ఈ బ్రోకర్ గాడి చంద్రబాబు. ఈ బ్రోకర్ రైతుల తరపున అసెంబ్లీలో బ్రోకర్ లాగా వచ్చాడు. వాళ్ళ వాళ్ళ పండించినటువంటి పంటలను, వాళ్ళ పాల ఉత్పత్తుల్ని దోచుకుంటాకి చంద్రబాబు నాయుడు బ్రోకరు. ఆ బ్రోకర్ని సస్పెండ్ చేసి రైతుల్ని కాపాడాలని చెప్పి బయటికి పంపించాం.
సార్, అసెంబ్లీ నుంచి మమ్మల్ని సస్పెండ్ చేయడం అంటే రైతుల్ని సస్పెండ్ చేసినట్టే అని ఒక కామెంట్ చేశారు.
మీరు రై చంద్రబాబు రైతు అనుకుంటున్నాడు, మేము రైతుల్ని రైతుల్ని ముంచేటువంటి మధ్యలో బ్రోకర్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈయన రైతుల దగ్గర తక్కువ ధరకి కొని హెరిటేజ్లో ఎక్కువ రేట్లకు అమ్ముకునేటువంటి దళారి చంద్రబాబు అనేవాడు ఒక బ్రోకరు, రైతులకి పట్టి పీడిస్తున్నటువంటి బ్రోకర్. ఈ బ్రోకర్ గాడిని సస్పెండ్ చేసి బయటికి పంపాం, రైతులను కాదు.
సార్, రాజధాని అమరావతిలోనే కొనసాగిస్తుందని చెప్పి కొద్దిసేపటి క్రితమే బీజేపీ ఏపీ అధ్యక్షుడు సోము వీర్రాజు చెప్పారు. రాజు బ్లూ ప్రింట్ కూడా ఉందని చెప్పి ఆయన అంటా ఉన్నారు. సార్, దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
ఇప్పుడు గతంలోనేమో గ్రాఫిక్ ప్రింట్ ఏమో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది, సోము వీర్రాజు గారి దగ్గర బ్లూ ప్రింట్ ఉంది, ఇంకెవడెవరి దగ్గర గ్రీన్ ప్రింట్లు, ఎల్లో ప్రింట్లు, రకరకాల ప్రింట్లు ఉండి ఉంటాయి.
సార్
సిపిఐ రామకృష్ణ గారి దగ్గరికి ఏమో రెడ్ ప్రింట్ ఉంటుంది.
రెడ్ లేదు, ఆయన ఎల్లో ప్రింటే.
సార్ ఇన్పుట్ సబ్సిడీ ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అని చెప్పని టీడీపీ నేత ఆరోపిస్తున్నారు. ఏం చేస్తారు?
చంద్రబాబు నాయుడు అనేవాడు నోరు తెరిస్తే అబద్ధాలు. చంద్రబాబు నాయుడు పెనాయిల్తో స్నానం చేయించాలి, నోరు కడగటం కాదు, పెనాయిల్ పోసి స్నానం చేయించాలి. చంద్రబాబు అంత మోసగాడు, అబద్ధాలు కోరు. చంద్రబాబు రాజకీయాల కోసం ఉచ్చమో నీచమో లేకుండా దేనికైనటువంటి దిగజారేటువంటి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుకుంటాం వేస్ట్. రైతుల గురించి అసలు చంద్రబాబు మాట్లాడుతూ ఏంటంటే అతను ఒక బ్రోకర్ అండి. పాలు కానించి పెరుగు కానించి వాళ్ళు పండించేటువంటి ప్రతి పంటనే తక్కువ రేటు కొని ఎక్కువ రేటుకి హెరిటేజ్లో అమ్ముకునేటువంటి బ్రోకర్ గాడు చంద్రబాబు. చంద్రబాబు నాయుడు రైతు కాదు, రైతుల్ని పట్టి పీడించేటువంటి దళారీ బ్రోకర్. ఈరోజు రైతు ప్రభుత్వం కాబట్టి ఇటువంటి బ్రోకర్ని మెడపట్టి బయటికి గెంటాం.
సెప్టెంబర్లో పంట నష్టం అయితే అక్టోబర్లో పేమెంట్ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం. అక్టోబర్లో పంట నష్టం పోతే నవంబర్లో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం. ఇప్పుడు డిసెంబర్ నవంబర్లో వచ్చిన దానికి రేపు డిసెంబర్ నెలాఖరికి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాం. ఫిబ్రవరిలో ఇన్సూరెన్స్ ఇస్తాం. ప్రతి ఎక్కడైతే ప్రతి అంటే నష్టపోయిన ప్రతి సెంటుకి ఇన్సూరెన్స్ ఇచ్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఫిబ్రవరిలో ఇవ్వబోతున్నాం. చూసుకోండి ఒకసారి.
అంటే తుఫాన్లు కానీ వరదలు కానీ వచ్చినప్పుడు అసలు ప్రజల్నే పట్టించుకోవట్లేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. దీని
కాదండి, మేము పట్టించుకోవట్లేదు అన్నాడు. ఈడెక్కడి నుంచి చదువుతున్నాడు చెప్పండి? ఈడు రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడా? హైదరాబాద్లో జూమ్లో యాప్లో పెట్టి హైదరాబాద్లో సస్తా, వీడికేం తెలుసు రైతుల గురించి? మేము పట్టించుకోవట్లేదని చెబుతున్నాడు కదా. ఈ చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడు కదా, ఎక్కడ తెచ్చాడు? జూమ్ యాప్లో నుంచి చూస్తున్నాడా? వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి చెబుతున్నాడా ఈ బ్రోకర్ మాటలన్నీ?
రై-
చంద్రబాబు నాయుడు రైతుల దగ్గరికి వెళ్ళి మాట్లాడా? ఈ ఎనిమిది నెలల్లో ఎవరి దగ్గరికి వెళ్ళాడు ఈ రాష్ట్రంలో చెప్పమనండి. అన్ని బ్రోకర్ మాటలు మాట్లాడతాడు, బ్రోకర్ లాగా మధ్యలో కూర్చుని.
రైతుకి సంఖ్యలు వేశారు, అయినా పట్టించుకోవట్లేదు. మూడు వందల అరవై రోజులు దీక్షలు చేస్తున్నా కానీ సీఎం వాళ్ళ వైపు చూడట్లేదని చెప్పి
ఏమన్నా రైతు అనేవాడు అంటే ఎవడండి? వ్యవసాయం చేసి పంట పండించి దాన్ని దున్నో లేకపోతే మట్టిలో పని చేసుకునేవాడు రైతు. దాన్ని రియల్ ఎస్టేట్కి ఇచ్చేసిన రైతులు అంటారండి, నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు, నేను చెప్పేది అదే, చంద్రబాబు నాయుడికి రైతు ఎవడో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎవడో కూడా తెలవనటువంటి దిక్కుమాలిన ప్రతిపక్ష నాయకుడు మన రాష్ట్రంలో ఉండటం దౌర్భాగ్యం. రైతు అంటే ఎవరు? అమరావతిలో రైతులు వ్యవసాయం చేస్తారా? అమరావతిలో రైతులు వ్యవసాయం చేస్తున్నారా? వాళ్ళని రైతులు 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 అంటాడు. అసలు రైతులు వ్యవసాయం చేసే రైతులను గాలికి వదిలేసి జూమ్లో కూర్చొని సొల్లు కబుర్లు చెబుతాడు. అతను దళారి, రైతుల తరపున కాదు. అతనికి కావాల్సింది ఏంటంటే అన్ని రకాల పంటలు జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చి కొనేస్తున్నాడు. ప్రభుత్వం లాస్ అయినా పర్వాలేదు అన్నాడు. వాళ్ళు తక్కువ రేట్లో కనుక ఉంటే నేను హెరిటేజ్ ద్వారా వీటన్నిటిని కూడా కొనుక్కున్న హెరిటేజ్ ఏమన్నా హెరిటేజ్ నాకు ఒక్కటే నాకు ఒక్కదాని సమాధానం చెప్పండి. ఒక హెరిటేజ్ ఆదాయం పదివేల కోట్లకి ఎట్ట వచ్చిందండి? ఈయన పాలు గేదెలు పెంచాడా? బర్రెలు పెంచాడా? లేకపోతే కూరగాయలు పండించాడా? ఏం పండించాడండి? హెరిటేజ్లు ఏమమ్ముతాడు? వ్యవసాయ ఉత్పత్తులే కదా. మధ్యలో పదివేల కోట్ల రూపాయల ఆదాయం ఈయనకి ఎట్ట వచ్చింది చెప్పండి? ఆయన చూపించే రికార్డులే. బోకర్ పనులు చేస్తే కదా, వాళ్ళ దగ్గర తక్కువ కొని వీళ్ళకి ఎక్కువ అమ్ముతే కదా. చంద్రబాబు రైతు ఏంటి బ్రోకర్ గాని పట్టుకొచ్చి? చంద్రబాబు రైతు కాదు, దయచేసి మీడియాకు కూడా చెబుతున్నా, రైతుల దగ్గర తక్కువ రేటు కొనుక్కుని హెరిటేజ్లో ఎక్కువ రేటుకు అమ్ముకున్నటువంటి బ్రోకరు చంద్రబాబు, బ్రోకరు, రైతు కాదు. తక్కువ రేటుకు వాళ్ళ దగ్గర కొనుక్కుంటాడు, ఎక్కువ రేటుకు అమ్ముకుంటాడు. ఇతను హెరిటేజ్ స్థాపించింది ఈ బోకర్ పనులు చేయటానికి, అతను బ్రోకరు. ఈరోజు అసెంబ్లీ నుంచి ఒక పెద్ద బ్రోకర్ని సస్పెండ్ చేసి బయటికి పంపాం, రైతును కాదు.
తాము పోలవరం సస్యశ్యామలం చేద్దాం, డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే ప్రభుత్వం లాలూచీ పడేది అంతే అంటారు దీని మీద.
ఎవడు కొలిచాడు? వీడు కొలుసుకొచ్చాడు రాత్రి కూడా మనకి ఎవడికి తెలకుండా. పప్పును పప్పాల బాబును అటు తాత లవంగం నాయుడు, ఖర్జూర నాయుడు, కిస్మిస్ నాయుడు వెళ్ళారా? ఎవరు వెళ్ళారు కొలవటాకి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డబ్బా ఛానల్స్ ఉన్నాయి, ఆడు పొద్దున్న ఒకటి వేస్తాడు తగ్గిపోయింది ఎత్తని, వీడు మధ్యాహ్నం నుంచి ప్రెస్ మీట్ పెడతాడు, రాత్రికి ఆడు ట్విట్టర్లో పెడతాడు. ఎందుకు ఈ పనికిరాని కర్మ, ఈ పనికిరాని మీటింగు? అక్కడికి వెళ్ళి ఎవడు కొలిసింది? ఎవడు? ఈ ఉమాగాడు కొలిచాడా?
ఇవన్నీ బోకర్ మాటలు చెబుతాడు. బ్రోకర్ అండి. హెరిటేజ్ అంటేనే హెరిటేజ్ స్థాపించింది దేనికి? రైతుల దగ్గర తక్కువ కొనాలి, కస్టమర్స్కి ఎక్కువ అమ్మాలి, బ్రోకర్ పని చేయటానికి. ఆ బ్రోకర్ అంతకన్నా ఇంకేం మాటలు చెబుతాడు బ్రోకర్ మాటలు తప్పించి?
సార్, మీరు ఇన్ని తిడుతున్నారు, ఇవన్నీ ప్రజల కోసమే తాను పడుతున్నాను అని చెప్పని ముఖ్యమంత్రి.
మేము కూడా అందుకేగా, మేము ప్రజల కోసం కాక మేమెవరి కోసం?
మేము కూడా పడేది అదేగా. నుంచి ఆడు ఈడు ఇవన్నీ మాట్లాడుతుంటే అలా అబద్ధాలే.
ఇప్పుడు ఆడు వీడు అన్నాడు ముఖ్యమంత్రిని, డెబ్బై ఐదేళ్ళు వచ్చింది, సిగ్గు శారం లేదు, తిట్టినా కొట్టినా ఆడి పదవిస్తే చాలు, కుక్కల కుక్కకి బిస్కెట్ ఎంతో చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి సీటు కూడా అంతే. చంద్రబాబు నాయుడు పదవి కావాలి, పదవి పిచ్చ, పదవిని అడ్డం పెట్టుకుని ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలి. ఆయనకి సంబంధించినటువంటి ఆయన వర్గం ఒక నలుగురు ఐదుగురు డబ్బాగాళ్ళు ఉన్నారు, వాళ్ళని పెంచి పోషించాలి. ఈ బోకర పనులు చేయడానికి వాళ్ళు ఉపయోగపడతారు. ఈ బోకర ఆ బోకర్లో కలిసి ఈ రాష్ట్రాన్ని దోచుకు తినాలి. చెప్పుతో కొట్టినా కూడా పదవి ఎత్తే తీసుకుంటాడు. సిగ్గు శరం లేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
సంక్షేమ పథకాలు వైసీపీ కార్యకర్తలకు ఇస్తున్నారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ఏ విధంగా?
చంద్రబాబు లాంటి బ్రోకర్ గురించి పద్దాకే ఈ బ్రోకర్ మాటలు చెప్పక ఏం చెబుతాడు చంద్రబాబు? మీరు రైతు అని ఎట్లా అంటారు? అతన్ని వ్యవసాయం చేశాడా? రైతుల కోసం ఏమైనా చేశాడా? అతను హెరిటేజ్ పెట్టింది బోకర్ పనులు చేయటానికి. రైతుల దగ్గర తక్కువ రావాలి, కస్టమర్స్కి ఎక్కువ అమ్ముకోవాలి. ఈ బోకర్ పని చేస్తాకే బోకర్ని తీసుకొచ్చి రైతు అంటే నేనేం చెప్పను? చంద్రబాబు నాయుడు హెరిటేజ్ సంస్థ స్థాపించిందే ఈ బోకర్ పనులు చేయటానికి. అతను రైతు కాదు, బ్రోకరు, మీడియేటరు, మర్యాద అయిన భాషలో, వాడుక భాషలో బ్రోకరు. ఈ బోకర్ గాడి గురించి ఎందుకు ఇక్కడ డిస్కషన్?
సార్ ఫైనల్గా చంద్ర.
వీడు పోయిన ఎన్నిసార్లు ఏమైనా గాలికి కాక రాళ్ళకి రప్పలకి పోయాడండి.
ఇప్పుడు చంద్రబాబు
రెండు రెండు వేల నాలుగులో పోయాడు, రెండు వేల తొమ్మిదిలో పోయాడు, రెండు ఇప్పుడు రెండు వేల కుక్క సాగు తెచ్చాడు మొన్న. ఇవన్నీ ఏంటి మామూలుగా?
కాదండి, చంద్రబాబు నాయుడు అనేవాడు పార్టీ వ్యవస్థాపకుడు కాదు. ఎన్ రామారావుకి వెన్నుపోటు పొడిచి తిన్నంటి వాసాలు లెక్కబెట్టి ఆయనకు ద్రోహం చేసి ఆయన చావుకు కారణమే ఆ పార్టీని కబ్జా చేసినటువంటి కబ్జాదారుడు. ఆ పార్టీని కబ్జా చేసినటువంటి కబ్జాదారుడు వాజ్పేయి దైవంలో ఒకసారి గెలిచాడు, మోడీ గారి దైవంలో ఒకసారి గెలిచాడు. వీడు ఎక్కడ గెలిచాడు? జగన్మోహన్ రెడ్డి పార్టీ స్థాపించి నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన గాలికి రావటం ఏంటి? గాలికి వచ్చింది మామని అడ్డం పెట్టుకుని, భార్యను అడ్డం పెట్టుకుని, బామర్దులను అడ్డం పెట్టుకుని, ఆడి సంఖ ఈడి సంఖ నాకు వైఎస్ఆర్లో క్యాంపులు పెట్టుకుని ముఖ్యమంత్రి అయినటువంటి గాలి బతుకు చంద్రబాబు నాయుడుది. జగన్మోహన్ రెడ్డి గారిది ఎట్ట అవుద్ది? ఆయన చేసే కార్యక్రమాలు అందరూ చేస్తారు. చంద్రబాబు నాయుడు కానీ అందరూ గాలి బతుకు బతుకుతున్నారు, కుక్క బతుకు బతుకుతున్నారు. చంద్రబాబు నాయుడు చేసేటువంటి బోకర పనులు అందరూ చేస్తున్నారు అని చెప్పి అతను అనుకుంటూ ఉంటాడు. అతన్ని మించినటువంటి గాలి వ్యక్తి కానీ, అతను మించినటువంటి బ్రోకర్ కానీ, అతనికి మించినటువంటి వెన్నుపోటుదారుడు కానీ, అతను మించినటువంటి మోసగాడు కానీ ఈ ప్రపంచంలోనే ఎవడలేడు.